M NEWS కి స్వాగతం. కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అత్యంత మెజార్టీతో గెలుపొందడానికి ఎనలేని కృషి చేసిన టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను కాకినాడకు చెందిన వీరభద్రసేన ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వీరభద్రసేన ప్రతినిధులు మాజీ ఎమ్మెల్యే వర్మ చేత కేకును కట్ చేయించారు. అనంతరం విజయోత్సవ సంబరాలు నిర్వహించారు.
నేను రమ్మని నేను 4 నెలల క్రితమే, 4 నెలల ముందే చెప్పాను. రెండు బంగారు పనులు పెట్టి ఇస్తామని నేను ప్రెస్లో తెలియజేయడం జరిగింది. ఇక్కడ పవన్ కళ్యాణ్కి మాకు ఏమైనా అడగాలి కదా, అంచేత మా పార్టీలో డిస్ప్యూట్ కూడా కాదు, కుటుంబంలో చిన్న టీ కప్పులతో పనులు అంతే. అల్టిమేట్గా మా లీడర్ ఏది చెప్తే అదే చేస్తాం. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే గౌరవం చాలా ఎత్తుగా గౌరవిస్తాం, అందులో తేడా లేదు. ఎంచేతంటే నేను 22 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశాను. అంతే తప్పితే మనం ఆయన వచ్చారని బాధపడటం కానీ ఇంకోటి కానీ లేదు. ఫ్యామిలీ ఇష్యూ ఒకసారి నేను సార్తో డిస్కస్ చేయాలనుకున్నాం, ఆయన పిలిచారు, ఇలా డిస్కస్ చేసాం. క్యాడర్ కూడా ఏంటంటే నేను ప్రతిరోజు కూడా నియోజకవర్గం ఉదయం 7 గంటలకు ఇంటికాడ బయలుదేరుతాను. 7 గంటలకు బయలుదేరి సాయంత్రం లోపల నియోజకవర్గం అన్ని మండలాలు 2 మున్సిపాలిటీలు తిరుగుతాను. అదొక దినచర్య నాది. నేను 20 సంవత్సరాల్లో ఎక్కువ రోజులు నియోజకవర్గాన్ని వదిలేసింది మొన్న ఎలక్షన్ అయ్యాక ఒక వారం రోజులు హైదరాబాద్లో ఉన్నాను. ఏ రోజు కూడా ఒక్కరోజు ఆగితే ఎక్కువ ఉన్నాను. అంటే ఆ విధంగా వర్క్ చేశాను అన్నమాట. ఈ టైంలో మరి పవన్ కళ్యాణ్ గారు రావడం, మరి వచ్చాక కూడా మాకు కూడా చాలా కష్టమైంది. ముందు ఏంటంటే ఓట్ని ట్రాన్స్ఫర్ చేయాలి అనుకున్నప్పుడు అందరూ నాకు ట్యూనే ఉన్నారు. నాకు ట్యూనే అన్నప్పుడు దీన్ని షిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాం. ప్రజలు కూడా ఓటింగ్ కూడా మనకు అలా సహకరించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేసింది ఏంటంటే, తక్కువ సమయంలో నేను ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క మాట్లాడే విధానం, ఎదుటి వాళ్ళకి ఇచ్చే గౌరవం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి నన్ను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. అంటే నన్ను వెళ్ళేవాడిని అడిగారు. నేను అప్పుడు ఎలక్షన్ చేస్తున్నాను. శనివారం నాడు చంద్రబాబు నాయుడు గారు పిలిచారు, నేను మాట్లాడాను. ఆదివారం పొద్దుట నేను ఒకరోజు వైజాగ్ వెళ్ళి పనులు చూసుకుని స్టార్ట్ చేద్దామని 5:30కి బయలుదేరాను. నాకు వాట్సాప్ చూడడం అలవాటు ఉండదు, ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు తిప్పుతాను. ఇలా తీసేసరికి గొల్లప్రోలు ఎస్సీపేటలో మీరు తీసుకున్న నిర్ణయానికి మేము వ్యతిరేకంగా వైసీపీలోకి వెళ్తున్నామని జెండాలు పెట్టారు ఇంటి మీద. అది రాత్రి 9 ఆ టైంకి జరిగింది. నేను వాట్సాప్ చూసే అలవాట్లు తక్కువ నాకు. వెంటనే మా హైవే మీద ఉన్న గెస్ట్ హౌస్ దగ్గర ఆగి 5:30కి వాళ్ళని పిలిపించి అక్కడి నుంచి కరెక్ట్గా నేను 45 రోజులు కూడా ఒక్క నిమిషం కూడా నియోజకవర్గం దాటి వెళ్ళలేదు. ఇది మనం అక్కడి నుంచి కదిలితే కరెక్ట్ కాదు అంటే ఆ విధంగా వర్క్ చేశాను. వర్క్ చేసే సమయంలో మధ్యన ఒకసారి చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాను. నేను తిరగడంలో కొంచెం త్రోటు డిస్టర్బ్గా ఉంటే కూర్చున్నప్పుడు ఆయన చూసే మంచినీళ్ళు ఏమైనా ఉన్నామో తాగుదాం, అక్కడ లేవు. ఆయన అబ్జర్వ్ చేసి సడన్గా లేచి వెళ్ళిపోయారు. ఇదేంటి ఇలా లేచి వెళ్ళిపోయారు అనుకునేసరికి మంచినీళ్ళు బాటిల్ పట్టుకొచ్చారు. అంటే ఆ స్థాయి మనిషి బాటిల్ తెచ్చారని నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఆ సంస్కారం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, బెల్ల కొడతాం, లేదా ఇంట్లో భార్యను పిలుస్తాం. ఇప్పుడు నేను కూడా నేర్చుకుంటాను, నేను కూడా టక్కన వెళ్తున్నా. అంటే అన్ని ఎట్లలో మన నిష్ణాతులం కాదు. కొంతమంది వ్యక్తులు కలిసినప్పుడు కొంత సంస్కారమైన పద్ధతులు, కొన్ని పద్ధతులు నేర్చుకోవాల్సిన అవసరం. అంటే ఆయన ఆ టైపు విలక్షణ మంచి లక్షణాలు కలిగిన నాయకుడని మీకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.